ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. అందరికీ నమస్కారం. ఈరోజు మనం 3/1/2024 బుధవారం రోజున ఉన్నటువంటి ద్వాదశ రాశి రోజువారి ఫలాలను తెలుసుకుందాం. ముందుగా మేషరాశి వారి ఫలితాలు ఈ విధంగా ఉన్నాయి. దాదాపుగా ఈ రోజులో మీరు ఆకస్మిక ధనప్రాప్తి పొందిన అవకాశం, ఇతరుల నుంచి ధనలాభం, ఆస్తి పంపకాల అనుకూలతలు, కోర్టు వివాదాల సమస్య పోవడం, కోర్టు నుంచి రావాల్సిన ధనప్రాప్తి పొందుకోవడం, ఎక్కడో స్ట్రక్ అయిపోయినటువంటి ధనం ఈజీగా మీ చేతికి రావడం, విద్యార్థిని విద్యార్థులకి సునాయాసవంతమైనటువంటి విద్యా విజయం, ప్రభుత్వ ప్రైవేట్ సంస్థల్లో ఉద్యోగ లాభం, విదేశాలకు వెళ్ళే నిమిత్తమై చాలా సునాయాసమైనటువంటి వీసా సౌలభ్యాన్ని పొందుకుంటారు. ఈరోజు మీకు వీసా సునాయాసంగా దొరుకుతుంది. శత్రునాశనం, మిత్రలాభం, మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు చేపల లాభాలు పొందుకునే అవకాశాలు, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ జంటలకి లాభాలు పొందిన అవకాశం, కళాకారుల క్రీడలకు అభివృద్ధి పొందుకోవడం, పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమలో లాభాలు, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి అనుకూలవంతమైన శుభయోగం, సినిమా రంగంలో వ్యాపార లాభం, రైతన్నలకి పంట దిగుబడి, కూరగాయలు, పూలు, పళ్ళు, మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమ, సూపర్ మార్కెట్, కిరాణా వ్యాపారంలో కూడా మంచి లాభాలు పొందుకోవచ్చు. రాజకీయ రంగంలో మంచి అభివృద్ధి, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైర్ల వ్యాపారం, ముద్రణాలయంలో అనుకూలత, సీనియర్ సిటిజన్స్కి, మహిళా మండలికి, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణోత్తములు, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి అనుకూలవంతమైన శుభస్థితి, విద్యాలయ వ్యాపారం, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారంలో మంచి లాభాలు, స్వర్ణకార వ్యాపార అభివృద్ధి, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్ వ్యాపారంలో అనుకూలవంత శుభస్థితి, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, రాగి, ఇతర మైనింగ్ వ్యాపారంలో మంచి లాభాలు, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమలో అభివృద్ధి పొందుకునే అవకాశం, అనుకున్నది సాధించగలిగేటువంటి అదృష్టయోగం, share market speculation, communities, crypto currency, bit కాయిన్స్లో లాభాలు పొందుకోవడం, ప్రతి చోట గౌరవాన్ని, ఆనందాన్ని పొందుకునే శుభయోగం, విద్యాలాభం, ఉద్యోగ లాభం, ప్రశాంతమైన జీవనం, కుటుంబ సౌఖ్యం, అలాగే బెంచ్ ఉద్యోగం, ప్రైవేట్లో వెళ్ళడం, విదేశాల్లో కూడా మంచి స్థిరత్వాన్ని పొందుకోవడం, గృహయోగం, తీర్థయాత్ర సేవన లాంటివన్నీ కూడా పొందుకోవచ్చు. సత్సంతాన ప్రాప్తి పొందుకునే అవకాశం కూడా కనబడుతుంది. ఈ రోజంతా మీకు అనుకూలంగా ఉంటుంది. వీరికి 9 అంకెను అదృష్టంగా చెప్పవచ్చును. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకుని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. వృషభ రాశి వారికి సువర్ణ వజ్రాభరణ ప్రాప్తి, సీనియర్ సిటిజన్స్కి, మహిళా మండలికి అదృష్టయోగం, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకు ఆదరణ, రైతులకి పంట దిగుబడి, పువ్వులు, పళ్ళు, కూరగాయలు పండించే వారికి, మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమ, సూపర్ మార్కెట్, కిరాణా వ్యాపారం అభివృద్ధి, నర్సరీ తోటలు, పూజ ద్రవ్యంలో అనుకూలత. రాజకీయ రంగంలో అభివృద్ధి పొందుకోవడం, వైద్యులకు, వైద్య బృందాల వారికి, న్యాయవాదులు కలిసి వచ్చే అవకాశాలు. సినిమా రంగంలో వ్యాపార వృద్ధి, కళాకారుల క్రీడాకారులకు అనుకూలత, పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమలో లాభాలు పొందుకునే అవకాశం. Boutiques, beauty parlour, bamboo depot, బాణసంచి కర్మాగారం, టైల్స్, టైల్ల వ్యాపారం, ముద్రణాలయం, గ్యాస్ వ్యాపారంలో అభివృద్ధి. సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి అభివృద్ధి పొందుకునే అవకాశాలు. మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపల చెరువుల వారికి లాభం. ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, రాగి, ఇత్తడి, మైనింగ్ వ్యాపారంలోను, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్ వ్యాపారం, ఇంటీరియర్, ఎక్స్టీరియర్, ఫర్నిచర్, గాజు పరిశ్రమ, ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బాల్తో వారికి, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమలో లాభాలు. విద్యాలాభం, ఉద్యోగ లాభం, కుటుంబ సౌఖ్యం, కన్సల్టెన్సీ మీద ఆధారపడవచ్చు, మేనేజ్మెంట్ శుభవార్త వినవచ్చు, విలువైన బహుమానాలు అందుకునే అవకాశం కూడా ఉంది. విదేశాల్లో కూడా స్థిర నివాసాన్ని పొందుకుంటారు. ఈరోజంతా మీకు అనుకూలంగా ఉంటుంది. వీరికి 6 అంకెను అదృష్టంగా చెప్పవచ్చును. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకుని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. మిథున రాశి వారికి శుభ పరిణామాలు, తీర్థయాత్ర సేవన, ప్రయాణ లాభం, ధనయోగం, రుణ విమోచనం, రోగనాశనం, వృత్తిలో అభివృద్ధి, కళాకారుల క్రీడల అభివృద్ధి, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి జ్యోతిష్య పండితులకు అనుకూలవంతమైన శుభస్థితి. నర్సరీ తోటలు, పూజ ఆధారపడిన లాభాలు పొందుకోవచ్చు. సినిమా రంగంలో వ్యాపార లాభాన్ని పొందుకోవచ్చు. పాడి పరిశ్రమ, పౌల్ట్రీ అభివృద్ధి పొందుకునే అవకాశాలు. ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి శుభయోగం. రాజకీయ రంగంలో అనుకూలత, మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపల చెరువు అభివృద్ధి, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి అనుకూలమైన శుభస్థితి. అలాగే ఈవెంట్ మెయిన్ వారికి, బోర్బాల్తో వారికి, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమలో లాభాలు. విదేశాల్లో విద్యా, ఉద్యోగ, వ్యాపార లాభం, స్వదేశంలో కూడా విద్యా, ఉద్యోగ, వృత్తిలో లాభాన్ని పొందుకోవడం, భాగస్వామి వ్యాపారంతో అనుకూలత, కోర్టు వాదాల సమస్యపోవడం, సుఖవంతమైన జీవనం, అన్యోన్య దాంపత్యం, ప్రేయసి ప్రియులతో సఖ్యత బాగా ఉండడం, పోగొట్టుకున్న వస్తువుల్ని, వ్యక్తుల్ని, ఉద్యోగాన్ని తిరిగి పొందుకునే అవకాశం, వీసా సౌలభ్యం, విదేశాల్లో స్థిరత్వాన్ని పొందుకోవడం, ఇంట్లో ఏదన్నా వేడుక జరగడం, నూతన స్వర్ణ వజ్రాభరణాలు కొనుగోలు చేసే అవకాశాలు, స్వర్ణకార వ్యాపారస్తులకి లాభం. ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రిక్ వ్యాపారంలోను, విద్యాలయ వ్యాపారం, చిట్ ఫండ్ ఫైనాన్స్ వ్యాపారం, వ్యాయామ సంబంధ వ్యాపారంలో అభివృద్ధి పొందుకోవచ్చు. Share market speculation, communities, crypto currency, bit కాయిన్స్లో కూడా లాభాలు పొందుకునే అవకాశం. సోషల్ మీడియా జర్నలిస్టుల వారికి అభివృద్ధి పొందుకోవచ్చు. Boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైల్ల వ్యాపారం, ముద్రణాలయము, గ్యాస్ వ్యాపారంలో లాభం. ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, రాగి, ఇత్తడి, మనీ వ్యాపారంలో కూడా మంచి లాభాలు ఉన్నాయి. వృత్తి ఉద్యోగాదుల్లో, ఆర్థిక విషయాల్లో, ఆరోగ్య విషయంలో శుభకరమైనటువంటి యోగం చెప్పబడుతోంది. వీరికి 1 అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును.
కర్కాటక రాశి వారికి అదృష్టవంతులు, ప్రమాదంలో కూడా కించిత్ గాయం కాకుండా బయటపడే అవకాశం. ఇది అదృష్టం అంటే మీరు చేసినటువంటి పుణ్యఫలమే. మీ పక్కున్నవాడు కాస్త నిద్రలేమితో బాధపడుతుండడం వల్ల మీకు జరిగే ప్రమాదం ఉంటుంది. బట్ మీ యొక్క వాహనం ఉన్నటువంటి ఏ వ్యక్తులకు కూడా ఎటువంటి గాయం కాకుండా మీరు బయటపడే అవకాశం మీ పుణ్యబలం వల్లనే అందరూ బయటపడతారు. అటువంటి శుభయోగం కనపడుతోంది. కళాకారుల, క్రీడాకారులకు కానీ, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులు కానీ అనుకూలత. రాజకీయ రంగంలో అభివృద్ధి పొందుకునే అవకాశం ఉంటుంది. వైద్యులకు, వైద్య బృందాల వారికి, న్యాయవాదులు కలిసి వచ్చే అవకాశాలు. సినిమా రంగంలో వ్యాపార లాభం. ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకు అదృష్టయోగం. విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ రూపంలో లాభాలు పొందుకోవచ్చు. Boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారంలో అభివృద్ధి. నూతన ప్రభుత్వ ప్రైవేట్ సంస్థల్లో ఉద్యోగ లాభాన్ని పొందుకోవచ్చు. Share market speculation, communities, crypto currency, bit కాయిన్స్లో లాభాలు పొందుకునే అవకాశాలు ఉన్నాయి. ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, automobile, electronic, electrical, construction, real estate, మద్యపానం, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమ, ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బాల్తో వారికి, సోషల్ మీడియా జర్నలిస్టుల వారికి అభివృద్ధి బాగా కనపడుతోంది. వస్తులాభం, వాహనయోగం, డ్రైవర్లకి, పెయింటర్లకు కలిసి వచ్చే అవకాశం, స్వర్ణకార వ్యాపారస్తులకు అభివృద్ధి పొందుకోవడం, అనుకునేది సాధించగల అవకాశం, వృత్తి, విద్యా, ఉద్యోగాదుల్లో లాభాలు పొందుకోవడం, గొప్ప గొప్ప స్నేహాలు మీకు లాభాన్ని కలిగించడం, విదేశాల్లో కూడా స్థిరత్వాన్ని పొందుకునే అవకాశం, పోటీ పరీక్షల్లో, అకాడమిక్ పరీక్షల్లో పరిపూర్ణ విజయాన్ని సాధించే అవకాశాలు ఉన్నాయి. ఇచ్చిన మాట నిలబెట్టుకోవడం, అలాగే 10 మందిలో గౌరవాన్ని పొందుకునేటువంటి అవకాశం కూడా కనపడుతోంది. బ్యాంకుల నుంచి రుణ సౌకర్యాన్ని పొందుకునే అవకాశం కూడా కనపడుతోంది. ఇదంతా మీకు అత్యంత అనుకూలంగా ఉంటుంది. వీరికి 6 అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. సింహరాశి వారికి వాగ్ధాటి, బ్రహ్మాండమైనటువంటి వాగ్ధాటి వల్ల రాజకీయ రంగంలో ఎదుగుదల, మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు చేపల లాభం, ఎల్ఐసి, మెడికల్, గృహ ఏజెంట్లకి, రైతన్నలకి పంట లాభం, పూలు పళ్ళు పండించే వారికి లాభాలు, పాడి పరిశ్రమ, పౌల్ట్రీ అభివృద్ధి పొందుకోవడం, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులు కలిసి వచ్చే అవకాశం, సీనియర్ సిటిజన్స్కి, మహిళా మండలికి, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకు ఆదరణ, నర్సరీ తోటలు, పూజా ద్రవ్యాల వ్యాపారంలో లాభాలు పొందుకోవడం, ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోరుబావుతో వారికి, తోలు రిద్దులు షూ పరిశ్రమలో లాభాలు, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారంలో కలిసి వచ్చే అవకాశం, విద్యాలయ వ్యాపారం, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, రాగి, ఇత్తడి మైనింగ్ వ్యాపారం, వ్యాయామ సంబంధ వ్యాపారం, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపాన, హోటల్ వ్యాపారంలోను, చిట్ ఫండ్ ఫైనాన్స్ వ్యాపారంలోను మంచి లాభాలు పొందుకునే అవకాశాలు ఉన్నాయి. ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమలో లాభాలు, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైల్ వ్యాపారం, ముద్రణాలయం, గ్యాస్ వ్యాపారంలో అభివృద్ధి, కుటుంబ సౌఖ్యం, సోదరులతో సఖ్యత, share market speculation, communities, crypto currency, bit కాయిన్స్లో లాభాలు పొందుకునే అవకాశం, లాటరీల వల్ల, జూదం వల్ల ధనప్రాప్తి పొందుకోవడం, వీసా సౌలభ్యాన్ని పొందుకోవడం, విదేశీ ప్రయాణం లాభాన్ని కలిగించడం, విద్యార్థులకి అన్ని రకాల పరీక్షల విజయం, బ్యాక్ లాగ్స్తో సహా పరీక్ష విజయాన్ని సాధిస్తారు.
కుటుంబంలో మంచి వేడుక జరిగే అవకాశాలు ఉన్నాయి. సత్సంతాన ప్రాప్తి పొందుకునే అవకాశం కూడా కనబడుతోంది. ఆనందకరమైనటువంటి ప్రయాణం, తీర్థయాత్ర సేవన, యజ్ఞయాగాది క్రతువుల్లో పాలు పంచుకునే అవకాశం, స్వర్ణకార వ్యాపారస్తులకి అభివృద్ధి పొందుకునే శుభయోగాలు ఈరోజంతా మీకు అత్యంత అనుకూలంగా ఉంటుంది. వీరికి 1 అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. కన్యా రాశి వారి ఫలితాలు కూడా అమోఘమైనటువంటి శుభయోగాన్ని కలిగిస్తున్నాయి. వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణోత్తములు, కులవృత్తుల వారికి, సీనియర్ సిటిజన్స్కి, మహిళామణులకి అదృష్టయోగం. ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారంలోను, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి, సినిమా రంగ వ్యాపారంలోను, కళాకారుల, క్రీడాకారులకి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి అనుకూలత. రైతన్నలకి పంట లాభం, పూలు, పళ్ళు, కూరగాయలు పండించే వారికి అభివృద్ధి పొందుకోవడం. ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, రాగి, ఇత్తడి, మైనింగ్ వ్యాపారం, పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమల్లో అనుకూలత. ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బాల్తో వారికి, తోలు, రెగ్జిన్, షూ పరిశ్రమలో లాభాలు. ప్రభుత్వ, ప్రైవేట్ సంస్థల్లో ఉద్యోగ లాభం. పోటీ పరీక్షల్లో కానీ అకాడమిక్ పరీక్షల్లో కానీ విజయం సాధించడం. కుటుంబపరమైనటువంటి చికాకుల నుంచి బయటపడడం. పెద్దల అంగీకారంతో ప్రేయసీ ప్రియులు ఒకటవడం. భార్యాభర్తల మధ్య అన్యోన్యత, నూతన వాహన యోగం, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారం లాభాలు, వ్యాయామ సంబంధ వ్యాపారం, విద్యాలయ వ్యాపారం అభివృద్ధి, డ్రైవర్లకి, పెయింటర్లకి, ఎలక్ట్రీషియన్స్ కొత్త కాంట్రాక్ట్లు వచ్చే అవకాశం, స్వర్ణకార వ్యాపారస్తులకి లాభాన్ని పొందుకోవడం. ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారంలోను, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైల్ల వ్యాపారం, ముద్రణాలయం, గ్యాస్ వ్యాపారం, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమ, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, రాగి, ఇతర మైనింగ్ వ్యాపారం, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపాన, హోటల్ వ్యాపారంలోను, సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి అభివృద్ధి పొందుకునే అవకాశాలు. విదేశాల్లో కూడా విద్యా, ఉద్యోగ, వ్యాపార లాభాన్ని పొందుకునే అవకాశం బలంగా కనబడుతోంది. గొప్ప గొప్ప వ్యక్తులతో పరిచయాలు, కొత్త వ్యాపారంలో ముందడుగు వేసే అవకాశం, పట్టుదలతో అన్ని సాధించగలిగే అవకాశాలు కనబడుతున్నాయి. కన్సల్టెన్సీ మీద ఆధారపడవచ్చు. మ్యారేజ్ గురించి శుభవార్త వినవచ్చు. Share market speculation, communities, crypto currency, bit కాయిన్స్లో లాభాలు పొందుకునే అవకాశాలు ఉన్నాయి. ఈరోజంతా మీకు శుభకర యోగదాయకమైన స్థితిగా చెప్పబడుతోంది. వీరికి 3 అంకెను అదృష్టంగా చెప్పవచ్చును. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకుని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. తులారాశి వారికి ప్రమాదం ఎక్కువ కనబడుతోంది. విద్యా, ఉద్యోగ, వ్యాపార నష్టం, వ్యవహార విషయాల్లో కొద్దిగా ఇబ్బంది పడే అవకాశం, లేనిపోని అవాంతరాలు, చికాకులు, గందరగోళ నిర్ణయాలు, మద్యపాన సేవనం, భార్యాభర్తల మధ్య, ప్రేయసి ప్రియుల మధ్య వ్యతిరేకత పొందుకునే అవకాశం, కళాకారుల క్రీడకు నష్టము, సీనియర్ సిటిజన్కి, మహిళా మండలికి అపవాదులు, ఆర్థిక నష్టం, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి అవమానాలు, ఆర్థిక నష్టాలు, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైల్ల వ్యాపారం, ముద్రణాలయము, గ్యాస్ వ్యాపారంలోను, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి నష్టాన్ని పొందుకునే అవకాశం, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారంలోను, అలాగే వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి ఇబ్బందికర వాతావరణం కనబడుతోంది. స్వర్ణకార వ్యాపారస్తుల నష్టం, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రిక్ వ్యాపారంలోను, సోషల్ మీడియా, సాటి జర్నలిస్టుల వారికి, నర్సరీ తోటలు, పూజ ఆర్ద్ర వ్యాపారంలోను, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపాన హోటల్ వ్యాపారం, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, రాగి ఇతర మైనింగ్ వ్యాపారంలోను నష్టాలు. రైతన్నలకి పంట నష్టం, పూలు పళ్ళు పండించే వారికి ఇబ్బందులు, మత్స్యకారులు సముద్రంలోకి వెళ్ళకూడదు, మంచిది కాదు. అలాగే పూచికత్తుగా సంతకాలు చేయకండి. కుటుంబ సమయంలోని విషయాలు జాగ్రత్తగా ఉండండి. డబ్బుల విషయంలో అప్రమత్తంగా ఉండండి. ముఖ్యమైన వస్తువులు పోగొట్టుకునే అవకాశం, లంచగొండలుగా పట్టుబడే అవకాశం కనబడుతోంది. విద్యార్థులు విద్యా నష్టాన్ని పొందుకుంటారు. చాలా జాగ్రత్తగా ఉండాలి. అలాగే భగవద్గీత పారాయణం 6 నుంచి 11 అధ్యాయాలు చదవండి, తప్పకుండా మంచి ప్రయోజనాన్ని పొందుకుంటారు. అలాగే లలితా సహస్రనామ పారాయణం మీకు శుభాన్ని కలిగిస్తుంది. ఈ రాశి వారికి ఉదయం 8:11 నుంచి 9:27 వరకు, తిరిగి 10:06 నుంచి 11:49 మధ్య కాలంలో శుభ సమయంగా చెప్పబడుతుంది. వీరికి 2 అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. వృశ్చిక రాశి వారి ఫలితాలు ఈ విధంగా ఉన్నాయి. లాభము, ఐశ్వర్యము, ఆనందము, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణోత్తములు, కులవృత్తుల వారికి జ్యోతిష్య పండితులకు అనుకూలత, సినిమా రంగంలో వ్యాపార లాభాన్ని పొందుకోవడం, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి అనుకూలత, విద్యాలయ వ్యాపారంలో కూడా కలిసి వచ్చే అవకాశాలు, రాజకీయ రంగంలో అభివృద్ధి పొందుకోవచ్చు. ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి ఆర్థిక లాభాలు, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్ వ్యాపారంలో కలిసి వచ్చే అవకాశం, సోషల్ మీడియా, సాటిలైట్ జర్నలిస్టుల వారికి అనుకూలత, నర్సరీ తోటలు, పూజ ఆర్ద్ర వ్యాపారంలో మంచి శుభయోగాలు, మత్స్యకారులకి సముద్రంలో వెళ్ళవచ్చును, రొయ్యలు, చేపల చెల్లి వారికి అభివృద్ధి పొందుకోవచ్చు, స్వర్ణకార వ్యాపారస్తులకు అభివృద్ధి, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్ వ్యాపారంలోను, పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమలో లాభాలు, విద్యార్థిని విద్యార్థికి విద్యాలాభం, ఉద్యోగస్తులకి ఉద్యోగ లాభాన్ని పొందుకునే అవకాశం, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైర్ల వ్యాపారం, ముద్రణాలయము, గ్యాస్ వ్యాపారంలో అనుకూలత, ఇంటీరియర్, ఎక్స్టీరియర్, ఫర్నిచర్, గాజు పరిశ్రమలో అభివృద్ధి పొందుకునే అవకాశం, సూపర్ మార్కెట్, కిరాణా వ్యాపారంలోను, పూలు, పళ్ళు, కూరగాయలు పండించే వారికి, మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమలో కూడా లాభాలు పొందుకోవచ్చు. ఆధ్యాత్మిక ప్రయాణం, తీర్థయాత్ర సేవన, విదేశీ ప్రయాణం, విద్యార్థి విద్యార్థి విద్యాలాభం, కుటుంబ సౌఖ్యం, సంతాన యోగం, మాతృ సౌఖ్యం, పితృ సౌఖ్యం, సోదరుతో అనుకూలత, కోర్టు వివాదాల సమస్య పోవడం, ఆర్థిక అభివృద్ధి, share market, speculation, communities, crypto currency, bit coins, lottery వల్ల, జూదం వల్ల ధన ప్రాప్తి పొందుకునే అవకాశాలు, మంచి నిర్ణయాలు తీసుకునే అవకాశం, అన్యోన్య దాంపత్యం, ప్రేయసి ప్రియుల మధ్య సఖ్యత పొందుకునే అవకాశాలు, ప్రయాణ లాభాలు, పోటీ పరీక్షలు సంపూర్ణ విజయాన్ని సాధించే అవకాశం, ప్రతి పనిలో విజయం సాధించుకునేటువంటి అదృష్ట యోగం ఈరోజు మీకు అనుకూలంగా ఉంటుంది. వీరికి 1 అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకుని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును.
ధనుస్సు రాశి వారి ఫలితాలు విధంగా ఉన్నాయి. ఉద్యోగ లాభం, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి అభివృద్ధి పొందుకోవడం, సినిమా రంగంలో వ్యాపార లాభం, పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమ అభివృద్ధి పొందుకోవడం, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైర్ల వ్యాపారం, ముద్రణాలయము, గ్యాస్ వ్యాపారం అనుకూలత, కళాకారుల క్రీడగా అభివృద్ధి, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణోత్తములకి, జ్యోతిష్య పండితులకి, సీనియర్ సిటిజన్స్కి, మహిళా మనులకి, కులవృత్తుల వారికి గౌరవం, వ్యాపారంలో లాభాలు పొందుకోవడం, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్ వ్యాపారంలోను, స్వర్ణకార వ్యాపార అభివృద్ధి, వ్యాయామ వ్యాపారం, చిట్ ఫండ్ ఫైనాన్స్ వ్యాపారంలో లాభాలు పొందుకునే అవకాశాలు, మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపల చెరువులకు అభివృద్ధి పొందుకునే శుభయోగాలు, స్వదేశంలో విదేశాల్లో కళా క్రీడా ప్రదర్శన బ్రహ్మాండంగా చేసుకునే అవకాశాలు, విద్యార్థికి విద్యాలాభం, ఉద్యోగస్తులకి ఉద్యోగ లాభాన్ని పొందుకునే అవకాశం, తాత్కాలిక ఉద్యోగం పర్మనెంట్ అవడం, కారుణ్య నియామకాలు ఉద్యోగాన్ని పొందుకునే అవకాశాలు, share market speculation, communities, crypto currency, bit coins, లాటరీల జూదం వల్ల ధనప్రాప్తి, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, రాగి, ఇత్తడి మైనింగ్ వ్యాపారంలోను, సోషల్ మీడియా, సాటి జర్నలిస్టుల వారికి, నర్సరీ తోటలు, పూజ ఆధార వ్యాపారంలోను, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారంలో అభివృద్ధి పొందుకోవచ్చు. వస్తువాహన సౌలభ్యం, కుటుంబ సౌఖ్యం, సోదరులతో అనుకూలత, కన్సల్టెన్సీ మీద ఆధారపడవచ్చు, మ్యారేజ్ బ్యూరోని శుభవార్త వినొచ్చు, ఇంట్లో సంతాన వేడుకలు, పెద్దల అంగీకారంతో ప్రేయసి ప్రియులు ఒకటవ్వడం, కుటుంబంలో ఏదైనా శుభకార్య సంఘటన జరిగే అవకాశాలు కనబడుతున్నాయి. ఆస్తి పంపకాల అనుకూలతలు, కోర్టు వివాదాల సమస్య పోయే శుభతరుణం. ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమలో కూడా మంచి లాభాలు. పోగొట్టుకున్న వస్తువుల్ని, ఉద్యోగాన్ని, వ్యక్తుల్ని, గౌరవాన్ని తిరిగి పొందుకునేటువంటి అవకాశం బలం కనబడుతోంది. ఈ రోజంతా మీకు అత్యంత అనుకూలవంతమైన శుభయోగాల పరంపరగా చెప్పవచ్చును. వీరికి 9 అంకెల అదృష్టంగా చెప్పబడుతోంది. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. మకర రాశి వారికి ప్రశాంతమైన జీవనం, చేసినటువంటి పొరపాటు సర్దిద్దుకోవడం, కార్యసిద్ధి, వ్యవహార లాభం, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణోత్తములకి, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి, సీనియర్ సిటిజన్స్కి, మహిళా మండలికి అదృష్టయోగం, కళాకారుల క్రీడాకారులకి లాభాలు పొందుకోవడం, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచి కర్మాగారం, టైల్స్, టైల్ల వ్యాపారం, ముద్రణాలయము, గ్యాస్ వ్యాపారం లాభాలు, రాజకీయ రంగంలో అభివృద్ధి పొందుకునే అవకాశాలు, మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపల చెరువుల వారికి అభివృద్ధి పొందుకోవడం, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి అనుకూలవంతమైన శుభస్థితి, నర్సరీ తోటలు, పూజాద్ర వ్యాపారంలోను, సోషల్ మీడియా, సాటి జర్నలిస్టుల వారికి, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి అభివృద్ధి, రైతన్నలకి పంట లాభం, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్ వ్యాపారంలోను, ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బాల్తో వారికి, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమలో, పూలు, పళ్ళు, కూరగాయలు పండించే వారికి, మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమ, సూపర్ మార్కెట్, కిరాణా వ్యాపారంలో అభివృద్ధి పొందుకోవచ్చు. స్వర్ణకార వ్యాపారస్తులకి లాభాలు, share market speculation, communities, crypto currency, bit coins, లాటరీల వల్ల, జూదం వల్ల ధనప్రాప్తి, ప్రభుత్వ ప్రైవేట్ సంస్థల్లో ఉద్యోగ లాభం, విద్యార్థిని విద్యార్థులకి సమస్త విద్యాభివృద్ధి, బ్యాక్లాగ్స్ కూడా పూర్తి చేసుకోగలిగే అవకాశాలు బ్రహ్మాండం కనబడుతున్నాయి. ఆశించిన ధనలాభం, కోర్టు నుంచి శుభవార్తలు వినడం, ఇంట్లో ఏదైనా శుభకార్యం జరగడం, శుభవార్తాశ్రవణం, మాతృ సౌఖ్యాన్ని పొందుకోవడం. అలాగే ఈవెంట్ మేడ్ వారికి ముఖ్యంగా మంచి విదేశాల్లో లాభాలు పొందుకోవడం, విదేశాల్లో స్థిర నివాసాన్ని పొందుకోవడం, విద్యా ఉద్యోగ వ్యాపార లాభం విదేశాల్లో కూడా బ్రహ్మాండంగా ఉండబోతోంది. చాలా మంచి ప్రయోజనాన్ని, ప్రశాంతతని పొందుకుంటారు. ఉన్నతమైనటువంటి వ్యక్తులతో పరిచయం, భాగస్వామి వ్యాపారిగా మారే అవకాశాలు ఉన్నాయి. ప్రతి విషయంలో కూడా మీకు ఆనందకరమైన శుభయోగాల పరంపర కొనసాగుతుంది. వీరికి 8 అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకుని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. కుంభరాశి వారి ఫలితాలు విధంగా ఉన్నాయి. తొందరపాటుతనము, అవమానము, అనైతికమైనటువంటి పనులు చేయడము, అంటే దొంగలకి చేయూతనివ్వడం, తప్పుడు మార్గంలో వెళ్ళడం, లంచాలు పుచ్చుకోవడం మీకు తీవ్ర ఇబ్బంది కలిగిస్తుంది. జాగ్రత్త. వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణోత్తములు, కులవృత్తుల వారు, జ్యోతిష్య పండితులు తప్పుడు మార్గంలో వెళ్ళడం, నకిలీ జ్యోతిష్కుల బెడద ఎక్కువ కనబడుతుంది. జాగ్రత్త. ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారంలోనూ ఇబ్బందులు ఎక్కువగా ఉంటాయి. నర్సరీ తోటలు, పూజాదుల వ్యాపారంలోనూ ఇబ్బందులు. సీనియర్ సిటిజన్స్, మహిళా మండలు మోసపోయే అవకాశం. సినిమా రంగంలో వ్యాపార నష్టం. ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, రాగి, ఇతర వ్యాపారంలో కష్టాలు. మత్స్యకారులు ప్రమాదంలో పడే అవకాశం. సముద్రంలోకి వెళ్ళకూడదు. రొయ్యలు, చేపల చెరువు వారికి ఇబ్బంది. రాజకీయ రంగంలో కూడా అవమానాలు పొందుకునే అవకాశం. Boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైర్ల వ్యాపారం, ముద్రణాలయం, గ్యాస్ వ్యాపారంలోను, చేనేత వస్త్ర దర్జీ పనిచేసే వారికి, పెట్రోలియం, బేకరీ నూనె పదార్థాలకి కష్టకాలం. రైతన్నలు మోసపోయే అవకాశం. మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమ, సూపర్ మార్కెట్, కిరాణా వ్యాపారంలోనూ ఇబ్బందులు ఎక్కువగా ఉంటాయి. నకిలీ విత్తనాల బెడద ఉంటుంది. జాగ్రత్తగా ఉండే ప్రయత్నాన్ని చేయండి. స్వర్ణకార వ్యాపారస్తులకి కష్టకాలం. సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి నష్టం. కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్, ఇంటీరియర్, ఎక్స్టీరియర్, ఫర్నిచర్, గాజు పరిశ్రమలో కూడా తీవ్ర ఇబ్బందులు ఎక్కువగా ఉంటాయి. నమ్మిన వారు మోసం చేసే అవకాశం ఉంటుంది. జాగ్రత్తగా ఉండండి. పనికి వాళ్ళ ప్రసంగాలు మీ నష్టాన్ని కలిగిస్తాయి. కుటుంబపరమైన చికాకులు ఎక్కువగా ఉంటున్నాయి. తల్లిదండ్రులతో కంటు మీకు ప్రమాదాన్ని కలిగిస్తుంది. ప్రేమ కలాపాలు మీకు విద్యా నష్టాన్ని, జీవిత నష్టాన్ని కలిగిస్తాయి. జాగ్రత్త. ఈ రాశి వారి కూడా భగవత్ చింతనతో కాలం గడిపే ప్రయత్నం చేయండి. భగవద్గీత పారాయణ మాత్రమే చేయండి. అలాగే శివాష్టోత్తరం చదవండి. ఎవరికైనా చెప్పులు కానీ దుప్పటి కానీ దానంగా ఇచ్చే ప్రయత్నం చేయండి, అనుకూలంగా ఉంటుంది. ఈ రాశి వారికి ఉదయం 7 గంటల నుంచి 9 గంటల వరకు శుభ సమయంగా చెప్పబడుతుంది. 6 అంకెను అదృష్టంగా చెప్పవచ్చును. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకుని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. మీనరాశి వారి ఫలితాలు ఈ విధంగా ఉన్నాయి. ప్రశాంతమైన వాతావరణం, గుంభనంగా ఉండడం, ప్రతి ఒక్కళ్ళ మాటను జాగ్రత్తగా వినడం, మీరు అనుకున్నది సాధించే అవకాశం, కళాకారుల క్రీడగా లాభం, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి, సీనియర్ సిటిజన్కి, మహిళామణులకి, జ్యోతిష్య పండితులకి అభివృద్ధి పొందుకోవడం. ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారంలోను, ఇంటీరియర్, ఎక్స్టీరియర్, ఫర్నిచర్, గాజు పరిశ్రమలోను, మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపల లాభం, సినిమా రంగంలో వ్యాపార వృద్ధి పొందుకునే అవకాశం, రైతన్నలకి పంట దిగుబడి, పూలు పళ్ళు పండించే వారికి లాభాలు, రాజకీయ రంగంలో అనుకూలవంతమైన శుభస్థితి, సూపర్ మార్కెట్, కిరాణా వ్యాపారం అభివృద్ధి పొందిన అవకాశం, చేనేత వస్త్ర దర్జీ పనిచేసే వారికి, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారంలో, స్వర్ణకార వ్యాపారస్తులకు లాభం, పెట్రోలియం, బేకరీ నూనె పదార్థాలకు అభివృద్ధి, సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి అభివృద్ధి పొందుకునే అవకాశాలు. ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, రాగి, ఇత్తడి, automobile, electronic, electrical, construction, real estate, మద్యపానం, హోటల్, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమ, ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్వాల్తో వారికి, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమల్లో కూడా లాభాలు. Boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైర్ల వ్యాపారం, ముద్రణాలయము, గ్యాస్ వ్యాపారంలో అభివృద్ధి పొందుకోవచ్చు. Share market speculation, communities, crypto currency, bit coins లాభాలు. విద్యార్థి విద్యార్థి విద్యాలాభం, ఉద్యోగస్తులకి ఉద్యోగ లాభం, ప్రయాణ సాఫల్యత, కుటుంబ సౌఖ్యాన్ని పొందుకునేటువంటి అదృష్ట యోగం. ఈ రోజంతా మీకు కలిసి వచ్చేటువంటి అదృష్ట యోగాలు. లాటరీల వల్ల, జూదం వల్ల ధనప్రాప్తి ఖచ్చితంగా పొందుకోవచ్చు. అనుకున్నది సాధించగలిగే శుభయోగం. వీరికి 5 అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహేషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు.